శ్రీకృష్ణ ఆయుత చండీ హోమం నాగర్ కర్నూలు పట్టణంలో అత్యంత వైభవోపేతంగా ఈ నెల ఏడో తారీఖు ఆదివారం నుంచి ఇరవై ఒకటవ తేదీ ఆదివారం వరకు ఆధ్యాత్మికంగా శ్రీకృష్ణ ఆయుత చండీ హోమం నిర్వహిస్తున్నట్లు శ్రీకృష్ణ కాలచక్రం ఆయుత చండీ అతిరుద్రం శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం చతుర్వేద పూర్వక మహాగణపతి మహాసార దర్శన లక్ష్మీనారాయణ సహిత్ శ్రీమద్ భగవద్గీత ఎనభై మూడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ తెలిపారు. ఈ మహోత్సవాలలో లక్ష కుంకుమార్చన, లక్ష బిల్వార్చన, పదివేల పార్థివలింగాల అర్చన, అమ్మవారికి లక్ష గాజుల సమర్పణ, శ్రీ రాధాకృష్ణ కళ్యాణం తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
నువ్వు పక్కన నేను దగ్గరకు వస్తాను.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కాలచక్ర అయుతచండి అతిరుద్ర చతుర్వేద పూర్వక మహాసుదర్శన మహాగణపతి శ్రీ సుదర్శన లక్ష్మీనారాయణ అతిరుద్ర ఇంకా విశేషమైనటువంటి సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం, విశేషమైనటువంటి కార్యక్రమాలు, మహాయాగం.
శేఖర్ దా.
ఈ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం జూలై ఏడు నుంచి జూలై ఇరవై ఒకటి వరకు పదిహేను రోజుల పాటు మహాయాగం జరుగుతుంది. ఈ యాగంలో అందరూ పాల్గొనాలని పాల్గొని ధరించాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈ యాగాన్ని ప్రపంచ శాంతి అంటే ఈ యొక్క ప్రపంచమే కాకుండా విశ్వశాంతి అంటే భూలోకం నుంచి భువర్లోకం నుంచి సువర్లోకంలో వరకు ఉండబడేటువంటివి, అలా పాత అతల సుతల లోకాల నుంచి భూలోకంలోకి మధ్య ఉండబడేటువంటి లోకాలు, మొత్తం లోకాలన్నింటిలో కూడా సుఖశాంతులతో ఉండాలని చేసుకునేటువంటి మహాయాగం. ఇందులో ముఖ్యంగా ఈ యాగాన్ని అతివృష్టి, అనావృష్టి, అలాగే ఏవైతే ఉన్నాయో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అలాగే సునామీ లాంటివి, ఆ తెలియనటువంటి వ్యాధులతో బాధపడేటువంటి ఇవన్నింటినీ కూడా నిర్మూలన చేయాలని, గో సంరక్షణ బాగా జరగాలని, అలాగే వేద సంరక్షణ బాగా జరగాలని, అలాగే స్త్రీ సంరక్షణ బాగా జరగాలని, అలాగే సనాతన ధర్మం సంపూర్ణంగా వర్ధమాన వర్ధమానంగా జరగాలని, నిరంతరము కూడా భగవద్ అనుగ్రహంతో అందరూ కూడా సంపూర్ణమైనటువంటి భావంతో సద్భావనతో మెలుగుతూ ఉండాలని, సదాచారంతో ఉండాలని, అలాగే వీటితో పాటు వ్యవసాయం అభివృద్ధి చెందాలని, రాజులు సక్రమంగా పరిపాలించాలని, ప్రజలు సక్రమమైన బుద్ధితో ఆలోచించాలని, రాజులు కూడా నిరంతరం కూడా ప్రజలని తన కన్నబిడ్డలుగా చూసుకుంటూ పరిపాలన చేయాలనే ఉద్దేశంతో ఈ మహాయాగాన్ని చేయడం సంకల్పించడం జరిగింది. అలాగే వీటితో పాటు మనకి శారీరకంగా మానసికంగా కోరికలు ఉంటే వారికి వారు తీర్చుకునే విధంగా కూడా ఈ మహాయాగంలో పాల్గొనవచ్చు. ఇందులో రోజు కూడా లక్ష బిల్వార్చన ఉంటుంది, ఒకరోజు కోటి బిల్వార్చన ఉంటుంది, ఒకరోజు లక్ష రోజు లక్ష తులసార్చన ఉంటుంది, ఒకరోజు కోటి తులసార్చన ఉంటుంది, రోజు కూడా లక్ష లక్ష కుంకుమార్చన ఉంటుంది, ఒకరోజు కోటి కుంకుమార్చన ఉంటుంది. అలాగే ఇందులో ఒకరోజు పదివేల శివలింగాలు, పార్థివ శివలింగాలు చేసి ఆ పదితో అభిషేకం జరుగుతుంది. అదే కాకుండా విశేషంగా సీతారామ కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం, అలాగే ఉమామహేశ్వర స్వామి వారి కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం, రాధాకృష్ణ కళ్యాణం జరుగుతుంటాయి. ఇంకా విశేషమైన కార్యక్రమాలు కూడా వచ్చినటువంటి భక్తులందరూ కూడా రోజు రుద్రాభిషేకాలు చేసుకునే విధంగా, అలాగే విశేషమైన కుంకుమార్చన చేసే విధంగా జరుగుతుంటాయి. అదే కాకుండా విశేషమైనటువంటి కార్యక్రమాలు ఈ యాగంలో జరిగితే వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, ఉదయం అల్పాహారం, సాయంత్రం మినీ భోజనం, రాత్రి ఉదయం కూడా మధ్యాహ్నం కూడా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. కాబట్టి యాగం కార్యక్రమంలో అందరూ పాల్గొని తరించాలని కోరుకుంటూ అందరూ కూడా యాగంలో పాల్గొని ఉచితంగా పాల్గొనవచ్చును. యాగంలో పాల్గొనేటువంటి వారికి ఎటువంటి రుసుము లేదు. మానసికంగా, శారీరకంగా, ఆర్థికమైన సహాయ సహకారాలు వారు వారుగా అందిస్తూ తీసుకునేటువంటిది. కాబట్టి ఈ యొక్క యాగాన్ని అందరూ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారని కోరుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో విద్యాభివృద్ధి పాటు ధనాభివృద్ధితో పాటు ఆయుష్ ఆరోగ్యం కూడా కలిగి ఉండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
Audio Jungle.